ప్రభు భోజన సంస్కారములో నీవు చెయ్యి వేయక ముందు ప్రార్థనాపూర్వకంగా ఎవరి విశ్వాస జీవితమును, ఎవరి జీవితం నిమిత్తం వారు దేవుని యొక్క సన్నిధానంలో కొద్ది సమయము కనిపెట్టి గతించిన దినములలో ఏ అపవిత్రతను చేసి ఉన్నామో, గతించిన సందర్భంలో ఎక్కడ దేవునికి విరోధమైన కార్యము తలపెట్టి ఉన్నామో వాటిని స్మరణ చేసుకునే సమయంలో ఆ కొద్ది సమయము ప్రభు బల్లకు ముందు ఆ కొద్ది సమయము నీ నా జీవితములను దేవుని యొక్క సన్నిధానంలో మనల్ని మనం పరీక్షించుకోగలిగితే, మనల్ని మనం విమర్శించుకోగలిగితే, ఆ విమర్శించుకోవడం ద్వారా ఎలాంటి కార్యములు జరిగించబడతాయో మన వాక్య భాగం ద్వారా ధ్యానిద్దాం. 11వ అధ్యాయం 28వ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం చదువు. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగున చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ప్రభువే సిద్ధపరచబడిన ఆ యొక్క ప్రభు భోజన సంస్కారమునకు సిద్ధపడుతున్న నీవు నేను, ఆ ప్రభు భోజన సంస్కారంలో చేయి వేస్తున్న నీవు నేను, మనమందరం కూడా చేయి వేయక మునుపు ఏం చేయాలో అక్కడ వాక్యం తెలియపరుస్తుంది. ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకోవాలి. మనకి ఇవ్వబడిన జీవితంలో, మనం జీవిస్తున్న జీవితంలో, ఈ యొక్క లోకంలో జీవిస్తున్న మనము అనేక సార్లు తప్పిపోతూ ఉంటాం, అనేక సార్లు పడిపోతూ ఉంటాం, అనేకమైన సందర్భంలో దేవునికి విరోధమైన కార్యములను తలపెడుతూ ఉంటూ ఉంటాం, దేవునికి అయిష్టమైన కార్యములను చేస్తూ ఉంటూ ఉంటాం. కానీ నీవు చేసిన తప్పును దేవుని యొక్క సన్నిధానంలో నీవు ఒప్పుకోగలిగితే, ఆ కొద్ది సమయము నీకు ఇవ్వబడిన ఆ యొక్క కొద్ది సమయము ప్రభు బల్లలకు ముందుగా ఇవ్వబడిన ఆ కొద్ది సమయం నీ జీవితము నీవు పరీక్షించుకోగలిగితే, ఎక్కడ తప్పిపోయాను, ఎక్కడ నేను దేవునికి విరోధమైన కార్యము చేశాను, ఎక్కడ దేవునికి విరోధమైన అయిష్టమైన కార్యము నా జీవితం ద్వారా తెలిసి చేశాను, తెలియకుండా చేశాను, ఒకంత మనము పరీక్షించుకునే వారంగా ఉండాలన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఎలాగో మనం పరీక్షించుకోవాలి మన యొక్క జీవితము, ఎలాగో మన యొక్క జీవితం మనం పరీక్ష చేసుకోవాలంటే, ఆ సమయంలో దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థనాపూర్వకంగా ఉంటే, ప్రార్థనాపూర్వకంగా ఆ సందర్భంలో మనము దేవుని యొక్క సన్నిధానంలో మొరపెట్టే సందర్భంలో మన యొక్క ఆత్మ, మన యొక్క శరీరం కాదు, మన యొక్క మాట కాదు, మన యొక్క ఆత్మ మనలను విమర్శ చేస్తూ ఉంటుంది. మన యొక్క ఆత్మ మనం చేసిన ప్రతి ఒక్క తప్పును మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మన యొక్క ఆత్మ మనకి ఎక్కడ దేవునికి విరోధమైన కార్యములు తలపెట్టి ఉన్నామో వాటిని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. కనుక మనం మన యొక్క విశ్వాస జీవితమును ప్రభు బల్లలోకి, సంస్కారంలోకి చేయి వేయబడక మునుపు మన యొక్క జీవితములను మనం పరిశీలన చేసుకోవాలా. ఆ పరిశీలన చేసుకునే విషయంలో నీ ఆత్మ నేను ఏ విధముగా అయితే బోధిస్తూ ఉంటుందో, నీ యొక్క ఆత్మ ఏ విధముగా నీకు దేవుడు చేసిన తప్పులను, చేసిన క్రియలను, చేసిన దేవునికి ఇష్టమైన కార్యములను తలపెట్టిన విషయం జ్ఞాపకం చేస్తూ ఉంటుందో వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సన్నిధానంలో ఒప్పుకోగలిగితే వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు వాటిని విడిచిపెట్టగలిగితే, పశ్చాత్తాప హృదయం కలిగిన వాడిగా నీ యొక్క జీవితం ఉండగలిగితే, ఆ కొద్ది సమయంలో నీవు పొందుకునే ఆ రక్షణ, లేకపోతే నువ్వు పొందుకునే ఆ యొక్క ప్రభు భోజన సంస్కారం తీసుకునే ఆ యొక్క రొట్టె, ఆ యొక్క ద్రాక్ష రసము నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి, ఉన్నతమైన స్థితిలోకి నిలబెడుతుంది అన్న విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ప్రభు భోజన సంస్కారంలో సిద్ధపడే సందర్భంలో మన యొక్క హృదయంలో శుద్ధి చేసుకోవాలా. మనం చేసిన ఎక్కడ దేవునికి అయిష్టమైన కార్యములను తలపెట్టి ఉన్నామో వాటిని జ్ఞాపకం చేసుకుని వాటి నుండి విడుదల పొందుకోవాలా. మన నిరీక్షణ, మన యొక్క విశ్వాసము, మనం ఏదైతే మొరపెడుతున్నామో, ఏదైతే దేవునికి మొరపెడుతున్నామో, ఏదైతే ప్రార్థనా పూర్వకంగా కన్నీళ్లతో దేవుని యొక్క సన్నిధానంలో కనిపెడుతుంటున్నామో అది పొందామని గ్రహింపు కలిగిన వారుగా నిరీక్షణతో మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో నీవు చేస్తున్న యొక్క ప్రార్థన నీ పాపముల నిమిత్తము కానీ పశ్చాత్తాప హృదయంలో నీవు దేవుని వైపు తిరిగిన సందర్భంలో నీ పాపములు ఏవైతే నువ్వు చేసి ఉన్నావో, దేవునికి అయిష్టమైన కార్యములు ఏవైతే నువ్వు తలపెట్టి ఉన్నావో, ఆ ప్రత్యేకమైన సందర్భంలో ఆ ఇవ్వబడిన కొద్ది సమయం నువ్వు వాటిని ఒప్పుకొని ఆయన క్షమించాడని గ్రహించి ఆ ప్రభు బల్లలోకి చేయి వేయాలన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలా, మన యొక్క జీవితంలో మనం పరిశోధించుకోవాలా. నేను ఎక్కడా దేవునికి విరోధమైన తప్పులు చేశాను, ఎక్కడ దేవునికి విరోధమైన కార్యము నా జీవితం ద్వారా గడిచిన నెల నేను త్రప్పిపోయి ఉన్నాను, గడిచిన మాసము నేను ఎక్కడ దేవునికి విరోధమైన కార్యములను చేశాను, ఎక్కడ దేవుని యొక్క సన్నిధానమునకు నేను దూరంగా ఉన్నాను అన్న విషయమును మనము జ్ఞాపకం చేసుకోవాలన్న విషయం జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి నా యొక్క విశ్వాస జీవితంలో నా యొక్క జీవితము దేవుని దృష్టికి అంగీకారమైనదిగా ఉన్నదా, అంగీకారం కలిగిన జీవితముగా ఉన్నదా, నా యొక్క జీవితము ద్వారా ఇదిగో ఆయన నేను సంతోషపరచగలనా, నేను పొందుకున్న యొక్క రక్షణను బట్టి నా యొక్క జీవితంలో నేను నడుస్తున్న యొక్క విశ్వాస జీవితంలో నా జీవితము ద్వారా నేను దేవుని నామాన్ని సంతోషపరచగలనా లేదా అన్న విషయము మనల్ని మనము పరిశీలన చేసుకోవాలా, పరీక్షించుకోవాలన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అదేవిధంగా మన యొక్క జీవితంలో ఏ పాపం అయితే మనల్ని విడిచిపెట్టనిదిగా ఉంటుందో, ఏ పాపం నుండి అయితే మనల్ని వైదొలగకపోతుంటున్నామో ఆ పాపం నిమిత్తము దేవుని యొక్క సన్నిధానంలో దేవునికి అప్పగించి, దేవా ఈ పాపం నుండి నేను విడిపింపబడలేకపోతున్నాను, ఈ పాపము నుండి నేను విడుదల పొందుకోలేకపోతున్నాను, ఈ యొక్క పాపం నుండి నీవు నన్ను తప్పించు అని మన యొక్క జీవితము నిమిత్తము, మన యొక్క జీవితంలో చేస్తున్న ప్రతి ఒక్క కార్యము నిమిత్తము దేవుని యొక్క సన్నిధానంలో ఆ యొక్క ప్రభు భోజన సంస్కారం చేయవేయక ముందుగా ఆ ఇవ్వబడిన కొద్ది సమయంలో నిన్ను నీవు పరీక్షించుకోగలిగితే, నిన్ను నీవు విమర్శించుకోగలిగితే, ఆ విమర్శ, ఆ యొక్క పరీక్ష నీ యొక్క జీవితంలో ఏదైతే నువ్వు పరీక్ష చేసుకొని విమర్శ చేసుకుంటున్నావో ఆ విమర్శ నిన్ను ఆయన రాజ్యములో, ఆ యొక్క నిత్య రాజ్యములో స్థాపనగా చేస్తూ ఉంటుంది అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఎవరికి వారు నా గురించి పక్క వాళ్ళు ప్రార్థన చేస్తారులే, పక్క వాళ్ళ గురించి ఇంకొకరు ప్రార్థన చేస్తారు అన్నది విధముగా కాదు. ఇది ప్రభు భోజన సంస్కారంలో నీ జీవితము నిమిత్తము నీవు ప్రార్థన చేయాలా, అది నీ కుటుంబంలో ఉన్న పిల్లల సైతం నీవు ప్రార్థన చేయకూడదు. పొందుకున్న నీ రక్షణ ఏదైతే ఉన్నదో, నీ జీవితము ఏదైతే ఉన్నదో, రక్షణ పొందిన నీ జీవితము, నీకు ఇవ్వబడిన నీ జీవితములో నీవు ఎంతవరకు దేవుని సన్నిధానంలో కనిపెట్టగలిగిన వారిగా ఉండి నీ యొక్క జీవితమును పవిత్రపరచుకుంటున్నావు, ఎంతవరకు దేవునికి విరుద్ధమైన కార్యము చేసినావో వాటిని ఎంతవరకు నీ దేవుని యొక్క సన్నిధానంలో ఒప్పుకోగలుగుతుంటున్నావు? ఒకంత మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి నెల మనం మొదటి ఆదివారం యొక్క ప్రభు భోజన సంస్కారం ఆచరిస్తూ ఉంటాం. ఆ ఆదివారం ముగించిన తర్వాత మిగిలిన 3 వారాలు 4 వారాలు కానీ మరలా మరోసారి నెల వచ్చేంత వరకు బల్ల కోసం మనము సిద్ధపడుతూ ఉంటాం. మరొక నెలలో మనకు యొక్క ప్రభు భోజన సంస్కారం ఉంటుంది. కాబట్టి నీకు ఇవ్వబడిన నీవు ఎప్పుడైతే ఈ రీతిగా దేవుని యొక్క సన్నిధానంలో ఒప్పుకొని పశ్చాత్తాపడిన తర్వాత మిగిలి ఉన్న యొక్క 3 వారములు కానీ 4 వారములు కానీ నీ యొక్క పరిశుద్ధతను నీవు కాపాడుకుంటూ మరలా ఎప్పుడైతే ప్రభు భోజన సంస్కారం నువ్వు అడుగు పెడుతూ ఉంటావో ఆ సందర్భంలో ఈ 3 వారాలు లేకపోతే 4 వారాలు ఎక్కడ దేవునికి అయోగ్యమైన కార్యములు తలపెట్టి ఉన్నామో వాటిని దేవుని యొక్క సన్నిధానంలో పశ్చాత్తాప హృదయముతో ఒప్పుకోవాలన్న విషయం జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కీర్తన గ్రంథము 26వ అధ్యాయము, కీర్తన గ్రంథము 26వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కన్ను నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో నేను సాంగత్యము చేయను. నిర్దోషిగా నా చేతులు నేను కడుగుకుంటూ ఉంటాను, నీ బలిపీఠం మీద ప్రదక్షిణ చేయుదును అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు మహారాజు తన యొక్క జీవితంలో ఎంతగా దేవుణ్ణి బలపడి ఉన్నాడో, ఎంతగా దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాడో, ఎంతగా దేవుని యొక్క భక్తి ఏ భక్తి విశ్వాసమునైతే కలిగి ఉన్నాడో వాటిని ఎంతవరకు కార్యరూపం చేస్తున్నాడో ఆ విషయములను బట్టి తన్ను తాను పరిశీలన చేసుకుని, మొదటిగా తన్ను తాను పరీక్షించుకొని, తను తాను పరిశీలన చేసుకొని, తను తాను విమర్శించుకొని మరలా దేవుని మొరపెడుతున్నాడు. అయ్యా, నా జీవితంలో నేను చేసిన ప్రతి ఒక్క తప్పుల గురించి నేను ఒప్పుకుంటూ ఉంటున్నాను. ఒకవేళ ఏదైనా నేను మరిచిపోయి ఉంటే, ఏదైనా విడిచిపెట్టి ఉంటే, నేను నీ సన్నిధిలో ఉండాలి అంటే, నేను నీ యొక్క సన్నిధానంలో నీకు ఆరాధన కల్పించి చేయబడాలి అంటే, ఇదిగో నా యొక్క విశ్వాస జీవితంలో నేను జీవించబడుతున్న ప్రజల మధ్య నా యొక్క జీవితము నీ దృష్టికి అవిలువైనదిగా ఉండకూడదు, నా జీవితము విలువైనదిగా కల్పించబడాలి, విలువైనదిగా నీ యొక్క దృష్టిలో నా యొక్క జీవితము కల్పించబడాలి. కనుక అక్కడ కొన్ని విషయములను తెలియపరుస్తూ ఉంటూ ఉంటాడు. పనికి మాలిన వారితో సాంగత్యం చేయను, వేషధారులతో సాంగత్యం చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యంగా ఉంటుంది, భక్తిహీనులతో నేను నా సహవాసమును కొనసాగించను నా విషయం జ్ఞాపకం చేస్తూ 7వ వచనం వరకు అక్కడ తెలియపరచ చివరిగా అంటాడు, అచ్చట కృతజ్ఞతాస్తుతులు నీ ఆశ్చర్యకార్యములను వివరింతును. నీ బలిపీఠము చెంత నేను చేరి అక్కడ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇదిగో నీవు చేసిన ఆశ్చర్యమైన కార్యములను గురించి ఇదిగో నీ సన్నిధిలో నేను వివరిస్తూ ఉంటాను నా విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఎంతో భయంకరమైన పరిస్థితులు ఎదురయ్యాయి దావీదు యొక్క జీవితంలో. ఎంతో భయంకరమైనదిగా తన యొక్క జీవితము మార్చబడుతూ ఉంటుంది. ఆ మార్గంలో తను ఎదుర్కొంటున్నాడు, ఆ శ్రమలు ఎదుర్కొంటున్నాడు, కష్టములు ఎదుర్కొంటున్నాడు. అలాంటి దుష్టుల మధ్య జీవన విధానం కొనసాగిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దావీదు తన యొక్క జీవితమును తాను పరిశీలన చేసుకుంటూ, తన యొక్క జీవితమును తాను పరిశోధించుకుంటూ, దేవా ఇదిగో నా యొక్క జీవితము నీ సన్నిధిలో చేర్చబడిన తర్వాత నేను నిన్ను అక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, నేను నిన్ను అక్కడ ప్రదక్షిణ చేసే విధంగా నా జీవితం ఉండాలి. కానీ నా జీవితంలో నేను ఏ విధమైన అపవిత్ర కార్యమునైతే చేస్తున్నానో, ఏ విధమైన ఏ కార్యమునైతే చేస్తున్నానో దాని ద్వారా నేను నీ సన్నిధానంలోకి నేను నడిపించబడను, నీ సన్నిధానంలో నేను నివసించబడను. అవి నన్ను నరకానికి లాగివేస్తూ ఉంటాయి, నరక రాజ్యంలో నన్ను స్థాపన చేస్తూ ఉంటాయి కనుక నా జీవితంలో నేను చేసిన తప్పులను ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో నీ యొక్క సన్నిధానంలో ఒప్పుకుంటున్నాను. పశ్చాత్తాపంతో నీ యొక్క సన్నిధానంలో నా జీవితం నిమిత్తం నేను పరిశీలన చేసుకుంటున్నాను. నా జీవితం నిమిత్తం నేను దేవుని యొక్క సన్నిధానంలో మొరపెడుతూ ఉంటున్నాను అన్న విషయమును ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ పాపము తన మీద నేరారోపణ చేయకుండా, ఏ పాపము తన మీద నేరారోపణ చేయకుండా, ఇదిగో ఆయన యొక్క నిత్య రాజ్యములో, ఆయన యొక్క రాజ్యములో ఇదిగో నేను స్థాపకుడుగా, ఆయన యొక్క రాజ్యములో నీ సన్నిధిలో నీ సింహాసనం ఎదుట నన్ను ఒక భాగ్యముగా నువ్వు ఎంచుకొని నన్ను అక్కడ నిలబెట్టే విధముగా నాలో ఏ అపవిత్ర కార్యము లేకుండా నన్ను నీవు నిర్మించి నన్ను ఆ విధమైన మార్గంలో నన్ను నడిపించుమని ఇక్కడ దావీదు దేవుని యొక్క సన్నిధానంలో మొరపెడుతున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మొదటి వచనంలో అదే అంటాడు, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహింపకుండా నాకు తీర్చుము, ఎందుకంటే నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. యథార్థవంతుడిగా జీవిస్తూ తన తప్పులను ఒప్పుకుంటూ యథార్థమైన మార్గంలో నడిపించబడుతూ, దేవా నాకు తీర్పు తీర్చు నువ్వు, నా జీవితము నిమిత్తం నేను ఈ ఆయుష్కాలం అంతటిలో ఎంతైతే ఉన్నదో ఎంతవరకు జీవించిన జీవితము నిమిత్తము నాకు తీర్పు తీర్చు. ఒకవేళ నా జీవితంలో ఏదైనా తప్పు ఉంటే తగిన విధముగా నన్ను శిక్షకు అప్పగించు.
అన్న విషయం ప్రస్తావన చేస్తూ నాకు తీర్పు తీర్చు, ఎందుకనగా నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నా యొక్క పాప భారమును, నా యొక్క పాప అలవాట్లను ఏవైతే ఉంటున్నాయో అవి నీ యొక్క సన్నిధానంలో నేను ఎప్పటికప్పుడు ఒప్పుకుంటున్నాను, పశ్చాత్తాపడుతుంటున్నాను. నా యొక్క జీవితము నీ దృష్టిలో, నీ సన్నిధానంలో ఆ ప్రభు భోజన సంస్కారములు చేయి వేయబడక మునుపు నా జీవితం నేను పరిశీలన చేసుకుని పవిత్రపరుచుకున్నాను కనుక నీవు నాకు తీర్పు తీర్చు అన్న విధముగా ఇక్కడ కోరినట్లుగా మనం చూడవచ్చు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, మీరు విశ్వాసము కలిగిన వారుగా ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. ఆ కొరింథీ సంఘానికి తెలియపరుస్తూ విషయంలో తెలియపరుస్తున్నాడు, మీరు విశ్వాసం కలిగిన వారుగా ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకోండి. మీ జీవితముల మీద గురించి, మీ యొక్క చేస్తున్న పనుల నిమిత్తము మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మీ యొక్క విశ్వాస జీవితంలో మీరు ఎలా ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థానంలో ఉన్నారో, ప్రభువుని నమ్ముకున్న తర్వాత, ప్రభులో ఎదుగుతున్న తర్వాత నీ యొక్క ప్రారంభ జీవితము, నీ యొక్క జీవితం ఎలాగో ఉన్నది, ఇప్పుడు నీవు జీవిస్తున్న జీవితం ఎలాగో నడిపించబడుతూ ఉంటుంది. నీ విశ్వాసము ప్రారంభంలో ఎలాగో ఉన్నది, దేవుని నమ్మిన తర్వాత ఆయన రక్షణ పొందుకొని విశ్వాస జీవితంలో ఆయన ప్రజలతో కల్పించబడుతూ నడుస్తున్న సందర్భంలో ఇప్పుడు నీ విశ్వాసం ఎలాగ ఉంటుందో నీ జీవితం గురించి నీవే పరీక్షించుకో. నీ జీవితం నిమిత్తమే నీవే నేను ప్రశ్న వేసుకో, ప్రశ్నించుకో. నీవు నా జీవితం ఎలాగ ఉన్నది దేవుని నమ్మిన తర్వాత ఇప్పుడు నా విశ్వాసం ఎలాగ ఉంటుంది, నేను పొందుకున్న రక్షణ ఒకానొకప్పుడు పొందుకున్నప్పుడు ఎలాగున ఆ రక్షణ నన్ను ఎంత పవిత్రముగా జీవింపజేసింది, అదే రక్షణ పొందుకున్న నేను ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితంలో ఎంతవరకు ఆ రక్షణ కార్యములను, ఆ పవిత్రతను నేను కాపాడుకుంటూ ఉంటున్నాను. ఆ విషయం ఒక జ్ఞాపకం చేసినట్లుగా మనం చూడవచ్చు. మిమ్మల్ని మీరే శోధించుకొని చూడండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనండి, మీరు భ్రష్టులు కాని ఎడలా. ఇక్కడ మంచి మాట అంటారా, చెడ్డ మాట అంటారు? ఇది మీరు భ్రష్టులు కాని ఎడలా మిమ్మల్ని మీరే, యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగరా. అనగా ఎంత దీన స్థితిలోనికి, ఎంత కఠినమైన దీన స్థితిలోనికి ప్రజలు అక్కడ దిగజారిపోయి ఉన్నారో అక్కడ వారి యొక్క సందర్భ జీవితం నిమిత్తము ప్రశ్నిస్తున్నాడు. వారి జీవితం గురించి అక్కడ ఆ విషయమును, ఆ మాటను పలుకుతున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఎంతటి దీనహీనముగా, ఎంతటి అపవిత్రమైన విధముగా, ఎంతటి దేవునికి హేయమైన కార్యములు చేయబడే విధముగా వారి యొక్క విశ్వాసం జీవితము ఉన్నదో వారి గురించి తెలియపరుస్తూ, యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగరా? యేసుక్రీస్తు రక్షించబడిన తర్వాత, బాప్తిస్మం పొందుకున్న తర్వాత నీ నా జీవితములలో ఆ పొందుకున్న బాప్తిస్మము తర్వాత దినములు గడిచిపోతున్నాయి, సంవత్సరములు గడిచిపోతున్నాయి, సంవత్సరములు దినములు అన్నీ గడిచిపోతుంటున్నాయి. అయితే ప్రారంభంలో నీవు కలిగి బాప్తిస్మం పొందుకున్న తర్వాత యేసుక్రీస్తు నీలో ఉన్నాడని, యేసుక్రీస్తు నీ ద్వారా కార్యములు జరిగిస్తాడని, యేసుక్రీస్తు నీ ద్వారా తన యొక్క చిత్తమును నెరవేరుస్తాడని ఏ రీతిగా గ్రహించి ఉన్నావో అలాగున ఈ దినమును నీవు ఆ విషయములను మాట్లాడగలవా? ఆ విషయము నీవు నీ యొక్క జీవితంలో యేసుక్రీస్తు ఉన్నాడు, నీ ద్వారా ఆయన కార్యములు జరిగిస్తున్నాడని విశ్వాసము లేకపోతే అటు నిరీక్షణ కోల్పోయిన వారిగా ఉంటున్న సందర్భంలో వారి గురించి తెలియపరుస్తున్నాను. మీ విశ్వాసమును ఒకరు మిమ్మల్ని పరీక్షించాల్సిన అవసరం లేదు. మీ విశ్వాసం ఎలాగ ఉన్నదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మీరు గ్రహించిన వారిగా ఉంటే, యేసుక్రీస్తు మీలో ఉన్నాడని గ్రహింపు మీలో ఉన్నదా లేదా ఒకంత మీరే మిమ్మల్ని మీరే పరీక్షించుకొని మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి అన్న విషయం తెలియపరుస్తూ ఆరో విషయం అంటున్నాడు, మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందరని నిరీక్షించుచున్నాను. మీరు అంతగా దిగజారిపోయిన ప్రజలని, అంతగా దిగజారిపోయిన ప్రజలు కామని మేము తెలుసుకుంటున్నామన్న నిరీక్షణ పౌలు అక్కడ తెలియపరుస్తున్నాడు. పౌలు యొక్క ఉద్దేశం ప్రజలందరూ చెడిపోయి ఉన్నారన్న విషయం తెలియపరచబడింది. పౌలు ఆ విషయం ప్రస్తావన చేస్తూ, నేను ఏ మాటనైతే పలుకుతున్నానో అలాంటి భ్రష్టమైన ప్రజలు మీరు కారని నేను నిరీక్షణ కలిగిన వాడిగా ఉన్నాను. అంత దీన స్థితిలోనికి మీ విశ్వాస విషయంలో, మీ నిరీక్షణ విషయంలో మీరు పొందుకున్న ఆ యొక్క రక్షణ విలువలను పాటించే వారిగా ఉంటున్నారని నేను నిరీక్షిస్తుంటున్నాను అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో సరైనది ఏదో, సరైన మార్గం ఏదో, సరైన జీవితం ఏదో, మన యొక్క విశ్వాసం ఎలా ఉంటుందో, మనలో క్రీస్తు ఉన్నాడా, క్రీస్తు మనలో ఉండే కార్యరూపం జరిగిస్తున్నాడా, ఒకంత మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఒకంత మన యొక్క జీవితంలో మనం పరీక్షించుకుందాం. ఇదిగో నేను పొందుకున్న రక్షణ బట్టి, నేను పొందుకున్న యొక్క విశ్వాస జీవితంలో ఆయన యొక్క రక్షణ బలియాగం ద్వారా నాకు చేసిన యొక్క ఉన్నతమైన కార్యమును బట్టి, ఆ పాప భారం నుండి విమోచించిన తర్వాత ఇదిగో నా జీవితంలో ఇచ్చిన రక్షణను బట్టి నాలో, నా విశ్వాస జీవితంలో నా విశ్వాసం ఎలాగ ఉంటుందో, నాలో క్రీస్తు ఉన్నాడని ఎంతవరకు మనము ఆలోచించుకోగలుగుతుంటున్నామో కింద మనం పరిశీలన చేసుకుందాం. బాప్తిస్మం పొందిన తర్వాత నీ యొక్క విశ్వాసం ఎలాగ ఉన్నది, నీ యొక్క క్రియలు ఎలాగ ఉన్నాయి, నీ యొక్క నడిపింపు ఎలాగున్నది, నువ్వు ఎలాగున ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఎలాగునా యేసుక్రీస్తు నీలో ఉండి కార్యము జరిగిస్తున్నాడని నువ్వు గ్రహించి ఉన్నావో, దినములు సంవత్సరములు గడిచిపోయిన తర్వాత ఈ దినమున, ఈ సందర్భంలో, ఈ సమయంలో నీ విశ్వాసము నీ యొక్క జీవితంలో ఎలా ఉన్నదో పరిశీలన చేసుకో.
యేసుక్రీస్తు నీలో ఉన్నాడన్న గ్రహింపు ఒకనాడు నీవు ఎలా కలిగి ఉన్నావో అదే గ్రహింపు ఈ దినం వరకు నీలో యేసుక్రీస్తు వారు నిలబడి ఆ కార్యములను తలిపిస్తా కార్యములను జరిగిస్తూ ఉంటున్నాడని నీవు నమ్ముతున్నావా అని విశ్వసిస్తున్నావా? ఇంత మన యొక్క జీవితంలో మనము పరిశీలన చేసుకోవాలి. చెట్టుకున్న ఫలమును బట్టే ఏమంటారు, ఆ చెట్టు ఎలాంటి చెట్టు, ఎలాంటి ఫలం ఇవ్వగలదు, దాని యొక్క పోషకాలు ఏంటి, దాని యొక్క విలువలు ఏంటి, దాని యొక్క లక్షణాలు ఏంటని చెప్పగలుగుతూ ఉంటాం. విశ్వాస జీవితంలో రక్షించబడిన తర్వాత నీవు జీవించే జీవితమే, నీవు జీవించే జీవితమే, నీవు నడిచే నడతే, నీవు నడిచే మార్గమే. నువ్వు ఎలాంటి వ్యక్తివో, నువ్వు ఎలాంటి విశ్వాసివో, ఎలాంటి దేవుని బలపడిన విశ్వాసవా, లేకపోతే దేవుని నుండి వైదొలిగిన విశ్వాసవా, మన క్రియలు, మన యొక్క కార్యములు, మన యొక్క నడవడి మన గురించి సాక్ష్యం తెలుపుతూ ఉంటూ ఉంటాయన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ప్రతి నెల ప్రభు యొక్క బలలో సిద్ధపడే సందర్భంలో నిన్ను నీవు పరీక్షించుకోక, నిన్ను నీవు పరిశీలన చేసుకోకుండా, పరిశోధించకుండా అయోగ్యముగా తీసుకుంటే నీ యొక్క జీవితము అపవిత్రపరచబడుతూ ఉంటుంది. నీ కోసము త్యాగం చేయబడిన ఆ యొక్క బలియాగం ద్వారా త్యాగం చేయబడిన ఆయన యొక్క నామమును నువ్వు అవమానపరిచినట్టుగా ఉంటుందన్న విషయం జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈ మొదటి నెలలో మా యొక్క మొదటి ఆదివారపు దినాన మనము పొందుకుంటున్న యొక్క ప్రభు వల్ల మరలా నెల మొదటి ఆదివారం వరకు పొందుకునే యొక్క ప్రభు వల్ల వరకు, ఇప్పుడు పొందుకుంటున్న యొక్క ప్రభు వల్ల మిగిలిన 3 వారాలు కానీ 4 వారాలు కానీ నీ విశ్వాస జీవితమును పరిశుద్ధంగా, నీ యొక్క విశ్వాస జీవితము నీవు పరిశుద్ధంగా పవిత్రముగా గడుపుకోగలిగితే మన యొక్క విశ్వాస జీవితంలో ఆయన యొక్క నిత్య రాజ్యంలో నీవు నేను స్థాపములుగా ఉంటూ ఉంటామన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. 11వ అధ్యాయం 31వ వచనంలో మనం చూస్తే కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనంలో తెలియపరిస్తే అక్కడ ఆ విషయం ఒక మాటను తెలియపరుస్తుంటాడు. మనము తీర్పు పొందిన యెడల లోకముతో పాటు 31వ వచనం చదువుతున్నాం. అయితే మనలను మనమే విమర్శించుకొని యెడల తీర్పు పొందకపోదుము. దేవుడు ఒక ప్రత్యేకమైన సమయం అనుగ్రహించున్నాడు. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ప్రభు భోజన సంస్కారంలో చేయవేయకమనుకో, నిన్ను నీవు పరీక్షించుకోగలిగితే, నిన్ను నీవు పరిశోధన చేసుకోగలిగితే ఇక్కడ వాక్యము తెలియపరుస్తుంది, తీర్పు పొందకపోదుము. ఎందుకనగా చేసిన తప్పును బట్టి ఆ ప్రత్యేకమైన సన్నిధానంలో పశ్చాత్తాపడుతుంటున్నాం. పశ్చాత్తాప హృదయం కలిగిన వాడిగా దేవుని యొక్క సన్నిధానంలో మొరపెడుతుంటున్నాం కనుక ఏ శిక్ష మన మీదకి రాకుండా, ఏ తీర్పు మన మీదకి రాకుండా ఉంటుంది. ఒకవేళ నీవు అయోగ్యముగా తీసుకుంటే, అపవిత్రముగా తీసుకుంటే ఆ శిక్షించే దినము ఒకటి ఉంటుంది, తీర్పు తీర్చే దినము ఒకటి ఉంటుంది. ఆ దినమున నీవు చేసిన అపవిత్రమైన కార్యమును బట్టి, అనాలోచనగా అయోగ్యముగా తీసుకున్న కార్యమును బట్టి నీ యొక్క జీవితములో ఆ తీవ్రత, ఒక ఉగ్రత అనేది నడిపించబడుతుంటుందన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మొదటిగా ప్రభు భోజన సంస్కారంలో చేయి వేసే ముందు నీ నా యొక్క జీవితంలో మనము మన ఆత్మ ఎప్పుడైతే మనల్ని ఒప్పింపజేస్తుందో, ఒప్పింపజేసిన దాన్ని బట్టి మన యొక్క తప్పులను మనము ఒప్పుకోవాలి.